అందరికి నమస్కారం. ఈరోజు భీమ్గల్ మండలంలోని కారేపల్లి గ్రామంలో అశ్విని రెడ్డి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఇక్కడ ఉచితంగా ఆ, హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా మంచి విషయం. మా అందరి సహకారంతో, మా గ్రామ సర్పంచ్ అండ్ పెద్ద మనుషులు అందరి సహకారంతో ఇక్కడ మా కారేపల్లి గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. అన్ని రకాల టెస్టులు, ఏ వ్యాధి ఉన్నా నిర్ధారణ చేసి, ఇక్కడ కాకపోతే నిజామాబాద్ అశ్విన్ రెడ్డి హాస్పిటల్లో నయం చేయుటకు, భీమ్గల్ నందు ఈ చ- నయం చేయుటకు ఇక్కడ మేము అందరం మా సహకారంతో ఇక్కడ అశ్విని రెడ్డి హాస్పిటల్ వారు క్యాంప్ ఏర్పాటు చేసినారు. వారికి మా యొక్క గ్రామం తరపున ధన్యవాదములు. ముందు ముందు చాలా మంచి హాస్పిటల్. మా ఏరియాలో ఇక్కడ గిరిజనులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కడ పోయినా కానీ పాపం బిల్లు బిల్లు తక్కువ తీసుకుంటారు. అన్ని విషయాలు కూడా మాకు తోడ్పాటు ఉంటారు. మేము ఒక్క మాట అంటే మా మాటను మన్నించి ఇక్కడ మా గ్రామం నందు హెల్త్ క్యాంపు ఏర్పాటు చేసినందుకు వారికి మా యొక్క కృతజ్ఞతలు.
భీమ్గల్ మండలంలోని కారేపల్లి తాండాలో, మా సొంత గ్రామం కారేపల్లిలో, భీమ్గల్లో నిర్వహిస్తున్నటువంటి multi speciality hospital Ashwini Reddy hospital management బృందం ఈరోజు మా తాండాలోకి వచ్చి గిరిజన తాండాల్లో హెల్త్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే తాండాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు తెలియక అవి ముదిరి చాలా ఇబ్బందులకు గురైన గురైతున్న సందర్భంలో ఈరోజు అశ్విని రెడ్డి హాస్పిటల్ మేనేజ్మెంట్ బృందం తండాకు వచ్చి బీపీ, షుగర్, థైరాయిడ్ మరియు చిన్నపిల్లల డాక్టర్లు, ఫిజిషియన్లు టెస్టులు చేయించి ఈ రోజు ఈ హెల్త్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయము. దీనికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం భీమ్గల్ శాఖ ద్వారా నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడిని వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అశ్విని రెడ్డి మేనేజ్మెంట్ కు విన్నవించుకునేది ఏంటంటే, ఈ కారేపల్లి తాండానే కాకుండా ఇక ముందు మీరు ప్రతి తాండాలో, ఈ భీమ్గల్ ప్రాంతంలో గాని, కమ్మర్పల్లి ప్రాంతంలో గాని, ఇటు మానాల ప్రాంతంలో గాని, ఎవరేమనుకున్నా చిన్న చిన్న తాండాల్లో మీ సేవలు ఉపయోగిస్తే మా గిరిజనులకు మేలు జరుగుతుంది.